కొత్త షాపు, కొత్త ఓపెనింగ్, కొత్త ఆఫర్ మీ గురించి తీసుకొచ్చాను అరవై తొమ్మిది రూపాయలకి. చూసుకోండి, ఫుల్ డిజైన్స్, ఫుల్ రకాలు తీసుకొచ్చాను నూట తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే.
సార్ నిజమా sir? Only one ninety nine rupees sir.
Only one ninety nine rupees గురించి. ఇదిగోండి ఈ ఐటమ్స్ చూడండి, సరుకు చూడండి ఎలా ఉంటుంది. ఇదిగోండి ఇందులో full full colours, full designs, full print అండి. శారీ చూడండి, కింద జరీ బార్డర్ వస్తుంది మీకు. ఐటమ్ చూడండి, ఎక్సలెంట్ ఐటమ్ వస్తుంది సార్. మొత్తం డీటెయిల్ ప్రింట్ అండి. కింద మొత్తం ఇదే ఇలా కట్ వర్క్ వస్తుందండి. కింద మొత్తం కట్ వర్క్ వస్తుంది చూడండి బార్డర్ కి. దీని కలర్ ఆప్షన్స్ చూడండి, కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది మొత్తం షోరూమ్ ఐటమ్ అండి. దీని కొంగు చూడండి, దీని డిజైన్ చూడండి. మీకు ఇది ఓపెనింగ్ గురించి ఓపెనింగ్, ఇది కూడా ఓపెనింగ్ ఆఫర్ పెట్టామండి.
ఓ చాలా బాగుంది సార్ ఐటమ్ ఇది.
ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది. Friends, welcome to Maaz Textiles. మా కొత్త షాప్ ఓపెనింగ్ గురించి మీ గురించి కొత్తగా తీసుకొచ్చాం కొత్త ఆఫర్ ఆషాఢం సేల్ గురించి అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి సరుకు చూడండి, ఇది అరవై తొమ్మిది అరవై తొమ్మిది రూపాయలకే. ఇదిగోండి అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే మీ గురించి కొత్త షాపు, కొత్త ఓపెనింగ్, కొత్త ఆఫర్ మీ గురించి తీసుకొచ్చాను అరవై తొమ్మిది రూపాయలకే. చూసుకోండి, ఫుల్ డిజైన్స్, ఫుల్ రకాలు మీ గురించి అరవై తొమ్మిది రూపాయలకే చీర, ఓన్లీ ఆషాఢం సేలు. చూసుకోండి, బ్లౌజ్ రాదు సార్ దీనికి.
సార్ ఇది మొత్తం బండ బండ వస్తుంది సార్ మొత్తం.
మొత్తం బండలు బండలు తీసుకోవాలి, కనీసం ఐదు వేల రూపాయల వరకు సరుకు తీసుకోవాలి సార్. కొత్త షాప్ ఓపెనింగ్ గురించి ఇది కొత్తగా తీసుకొచ్చింది మీకు. ఇది ఐదు వందల రూపాయల చీర మీకు ఆఫర్ కి తీసుకొచ్చాం నూట తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే.
సార్ నిజమా sir? Only one ninety nine rupees sir.
Only one ninety nine rupees గురించి. ఇదిగోండి ఈ ఐటమ్స్ చూడండి, సరుకు చూడండి ఎలా ఉంటుంది. ఇదిగోండి ఇందులో full full colours, full designs. ఇదిగోండి శారీ చూడండి, మొత్తం జరీ వస్తుంది. ఇదిగోండి మొత్తం జరీ ఐటమ్. ఇదిగోండి మొత్తం జరీ వస్తుంది. బార్డర్ చూడండి, జరీ బార్డర్, ఎక్సలెంట్ ఐటమ్ అండి. నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొత్త షాప్ ఓపెనింగ్ దాని గురించి పెట్టాం మేము. కొత్తగా వచ్చింది ఇది మీకు ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇదిగోండి ఓపెనింగ్ గురించి మీకు రేటు తక్కువలో ఇస్తున్నాం. ఇది నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
Only one eighty five sir.
Only one eighty five rupees.
Sir మొత్తం జరీ బార్డర్ ఉంది సార్ దానికి మొత్తం
మొత్తం శారీ బార్డర్ ఉంటుంది, కలంకారీ బార్డర్ ఉంటుంది. దీనికి డబల్ బార్డర్ వస్తుంది చూసుకోండి.
క్వాలిటీ కూడా చాలా మంచి సార్. ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఉంది ఇది.
రన్నింగ్ మోడల్ ఇదిగోండి ఐటమ్ చూడండి, ఎక్సలెంట్ ఐటమ్. ఇదిగోండి ఇది చూడండి, ఇది కొంగు వస్తుంది, కలంకారీ కొంగు వస్తుంది అండి. కింద మొత్తం కింద బార్డర్ వస్తుంది, కలంకారీ బార్డర్. ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది. ఇందులో ఎనిమిది కలర్స్ వస్తాయి మీకు. నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, ఓన్లీ నూట ఎనభై ఐదు రూపాయలు. ఇది కొన్ని బ్లౌజ్ వస్తుంది. ఇది ఓపెనింగ్ ఆఫర్ రేట్ అండి, అంతే. ఇది చూడండి, ఇది zari border, meenakari zari border, bandhani bandhani print. ఇది చూడండి, చూడండి, ఇది కొంగు వస్తుంది, మొత్తం బాందీ ప్రింట్, కింద బార్డర్ మొత్తం మీనాకరి. ఇదిగోండి మొత్తం బాందినే వస్తుంది. ఇది ఎంత వరకు అనుకుంటున్నారండి మీరు?
సార్ ఉంటే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయి మార్కెట్లో ఇది ఐటమ్.
ఇది మీకు రెండు వందల తొంభై తొంభై రూపాయలు మాత్రమే.
Only two ninety rupees sir.
Only two ninety rupees, only two ninety rupees, రెండు వందల తొంభై రూపాయలు ఓపెనింగ్ ఆఫర్ అనేది ఆ రేటు.
Sir నిజమే sir, only two ninety rupees sir. ఇది ఓపెనింగ్ ఆఫర్ కదా సార్? సార్ ఇది ఆఫర్ ఎప్పటి వరకు ఉంది సార్ ఇది?
ఇది సెవెన్ డేస్ ఆఫర్ అండి, ఓన్లీ సెవెన్ డేస్.
ఓకే
ఇదిగోండి దీంట్లో కలర్స్ మొత్తం చూడండి, ఇలా కలర్స్ వస్తాయండి, సిక్స్ కలర్స్ వస్తాయి మీకు. ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, కొత్తగా వచ్చింది చూడండి. శారీ ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. ఇది ఇదిగోండి శారీ చూడండి, దీని క్వాలిటీ చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో చూడండి.
సార్, ఇది క్వాలిటీ ఏముంది సార్ ఇది?
ఈ క్వాలిటీ ప్యూర్ జారా వస్తుందండి మీకు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి ఇది ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది సార్, రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. ఇలా కలర్స్ వస్తాయి మీకు. కలర్ ఆప్షన్ చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి కలర్ ఆప్షన్ చూడండి, టూ సెవెంటీ రూపీస్. ఇదిగోండి
సార్ మంచిగా సార్, క్వాలిటీ మంచిగా ఉంది, కలర్ మంచి, చాలా సూపర్ సార్ అది.
ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది. ఇది ఓపెనింగ్ ఆఫర్ రేట్ అండి, రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది అండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది రికోజరీ. ఇప్పుడు నడుస్తున్న కొత్త ఐటమ్ అండి ఇది. ఇదిగోండి రికోజరీ. ఇది ఇది పోచంపల్లి మొత్తం డిజైన్ వస్తుంది సార్. ఇదండి పళ్ళు చూడండి, కింద బార్డర్ వస్తుంది, మొత్తం పోచంపల్లి డిజైన్ వస్తుంది సార్. ఇదిగోండి మొత్తం ఇదిగోండి స్ట్రైప్స్ చూడండి, జరీ స్ట్రైప్స్ మొత్తం వస్తుంది సారీ. ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది. ఇది ఆఫర్ ఓన్లీ ఓపెనింగ్ ఆఫర్ అన్ని ఈ రేట్ పెట్టాను సార్, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
Only two eighty rupees sir.
Only two eighty rupees.
చాలా నడుస్తుంది సార్ ఇప్పుడు ఇది ఐటమ్.
ఇప్పుడు ఫుల్గా నడుస్తున్న ఐటమ్ అండి. ఇదిగోండి ఇందులో కలర్స్ ఇందులో డిజైన్ చాలా ఉన్నాయండి.
సార్ ఇందులో డిజైన్స్ ఉన్నాయి మీ దగ్గర సార్? ఇంకా డిజైన్స్ ఉన్నాయి మీ దగ్గర
వాట్సాప్ లో మా నంబర్ వస్తే రెండు నంబర్స్, దానికి మీరు వీడియో కాల్ చూసి ఇంకా చాలా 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 డిజైన్స్ మీకు దొరుకుతాయి సార్. ఇది చూడండి డోలా కట్ వర్క్, ఇది ఒక కొత్త ఐటమ్ వచ్చిందండి. ఇది ఇది ఓపెనింగ్ గురించి తీసుకొచ్చే ఐటమ్ చూడండి. ఇది కొంగు, కింద మొత్తం ఇదే ఇలా కట్ వర్క్ వస్తుందండి, కింద మొత్తం కట్ వర్క్ వస్తుంది చూడండి బార్డర్ కి. దీని కలర్ ఆప్షన్ చూడండి, కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి సూపర్ ఐటమ్ అండి ఇది.
సార్? ధర ఉంది సార్ దాని ఏడేముంది?
మూడు వందల నలభై రూపాయలు మాత్రమే, Only three forty.
Okay, only three forty nine rupees sir. Sir మార్కెట్లో ధర ఎక్కువ ఉంది సార్.
ఇది ఓపెనింగ్ రేట్ అండి, దాని గురించి మేము రేట్ తక్కువ పెట్టామండి, మూడు వందల నలభై రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇది చూడండి సార్ ఫ్యాన్సీ ఐటమ్, ఇది కూడా కలర్స్ చూడండి. ఇది ఇది ఐటమ్ చూడండి, మొత్తం జరీ వస్తుంది, శారీ అంతా జరీ వస్తుంది చూడండి సార్. కింద ఎక్సలెంట్ ఐటమ్ అండి, కొత్త ఐటమ్ అండి ఇది మొత్తం.
చాలా సూపర్ ఉంది సార్ ఇది.
ఇది ఇందులో కలర్స్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి. ఇది మూడు నలభై ఐదు రూపాయలు మాత్రమే సార్, మూడు వందల నలభై ఐదు రూపాయలే,
Only three forty five rupees. చాలా మంచి ఐటమ్ సార్ అది.
Three forty five rupees. ఇది మొత్తం జరీ వస్తుంది సార్. ఇది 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 మొత్తం జరీ వస్తుంది. మొత్తం ఈ కింద కలంకారీ ఇలా ప్రింట్ వస్తుంది సార్, మొత్తం జరీ వస్తుంది. మా దగ్గర బెంగళూరు ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయి. ఇది జార్జెట్ ఐటమ్ అండి. ఐటమ్ చూడండి మీరు, కింద మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఐటమ్ చూడండి, ఇది కొంగు, ఇదిగోండి ఇది కొంగు. శారీ మొత్తం ఇలా జరీ బార్డర్ వస్తుంది.
సార్ అది ప్యూర్ జార్జెట్ సార్ అది.
ప్యూర్ జార్జెట్ అండి. ఇందులో మీకు పది పదహారు కలర్స్ వస్తాయి. ఇందులో సిక్స్టీన్ కలర్స్ వస్తాయండి.
వావ్, చాలా సూపర్ ఐటమ్ సార్ అది.
ఇది ఫైవ్ ఎయిటీ మాత్రమే అండి, I only five eighty అండి.
Only five eighty rupees sir. నిజంగా సార్ అది
ఇది చూసుకోండి మీరు, ఎక్కడ దొరకదండి ఈ item. Only five eighty rupees, ఐదు వందల ఎనభై రూపాయలు మాత్రమే. కలర్స్ మీకు పదహారు కలర్స్ వస్తాయండి. ఇది కొన్ని కలర్ మ్యాచింగ్ చూడండి, ఫుల్ కలర్స్ వస్తాయండి ఇందులో. ఇందులో మీకు ఎన్ని కావాలన్నీ తీసుకోవచ్చు. హాఫ్ సెట్ కావాలి హాఫ్ సెట్, ఫుల్ సెట్ కావాలి ఫుల్ సెట్, నాలుగు చీరలు కావాలి నాలుగు చీరలు కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. ఓపెనింగ్ ప్రైస్ ఆఫర్ అండి ఇది. ఇదిగోండి, ఇది ఒక చిన్న ఐటమ్ అండి. ఇది మొత్తం శారీ అంతా ప్లేన్ వస్తుందండి. ఇది దీని క్వాలిటీ చూడండి, ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది. దీని కొంగు చూడండి, దీని కలర్ చాలా బాగా వస్తుందండి. ప్రైస్ కూడా టూ గుడ్ ప్రైస్ అండి. ఇది ఎక్సలెంట్ ప్రైస్ వస్తుంది మీకు. ఇదిగోండి క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి, ఇది
చాలా super sir quality.
Excellent క్లా క్లాత్ అండి. ఇదిగోండి, ఇది కలర్ మ్యాచింగ్ చూడండి దీన్ని.
సార్ దీని రేట్ ఏమో సార్ అది?
రెండు వందల నలభై రూపాయలు sir, only two forty rupees, only two forty rupees.
Only two forty rupees. చాలా super.
Opening అండి, ఓపెనింగ్ ఆఫర్ అండి ఇది. కలర్స్ చూడండి. ఇదిగోండి డిజిటల్ ఐటమ్ అండి, పౌచ్ ప్యాకింగ్ అండి, కొత్తగా తీసుకొచ్చామండి. ఐటమ్ చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఐటమ్. ఇదిగోండి డిజిటల్ ప్రింట్ అండి. శారీ చూడండి, కింద జరీ బార్డర్ వస్తుంది మీకు. ఐటమ్ చూడండి, ఎక్సలెంట్ ఐటమ్ వస్తుంది సార్. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. ఇదిగోండి కొంగు చూడండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే, only three seventy.
Only three seventy rupees sir. Sir చాలా సూపర్ ఐటమ్ సార్ అది.
ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది, pure pure cloth అండి.
సార్ అది quality pure sir quality
ఇదిగోండి కలర్ మ్యాచింగ్ చూడండి, మొత్తం పౌచ్ ప్యాకింగ్. మీకు గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి కలర్ మ్యాచింగ్ డిజైన్స్ చూడండి, ఎక్సలెంట్ డిజైన్స్ వస్తాయి, మొత్తం డీటెయిల్ అండి.
colour చాలా సూపర్ కలర్స్.
ఇదిగోండి బెంగళూరు ఐటమ్ అండి ఇది. ఇది ఓవర్ ఫ్యాన్సీ శారీ అండి. ఐటమ్ చూడండి, ప్యూర్ ఆర్గంజా వస్తుంది. ఈ ఐటమ్ చూడండి, ఇది మొత్తం షోరూమ్ ఐటమ్ అండి. దీని కొంగు చూడండి, దీని డిజైన్ చూడండి. మీకు ఇది ఓపెనింగ్ గురించి ఓపెనింగ్, ఇది కూడా ఓపెనింగ్ ఆఫర్ పెట్టామండి.
చాలా బాగుంది సార్ ఐటమ్ ఇది.
ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇది. చూసుకోండి, మీనా మొత్తం మీనాకరీ వస్తుంది, మొత్తం మీనాకరీ వస్తుంది.
మొత్తం మొత్తం మీనాకారి క్వాలిటీ ఏం సార్ అది?
ఇది ఆర్గంజా వస్తుందండి, ప్యూర్ ఆర్గంజా.
ఓహో, చాలా సూపర్ వర్క్
ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా మీకు స్లీవ్స్ లో బార్డర్ వస్తుంది. దీని కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది సార్.
ఓన్లీ ఏడు యాభై సార్ అది.
ఓన్లీ ఏడు యాభై.
సార్ చాలా సూపర్ ఐటమ్ సార్ అది.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ రేట్, ఎక్కడ దొరకదు ఈ రేట్లో, సెవెన్ ఫిఫ్టీ మాత్రమే.
చాలా సూపర్ సార్ అది.
ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు మా షాప్కి విజిట్ చేయాలి, లేకపోతే మీరు వీడియో కాలింగ్ చేయండి. వీడియో కాలింగ్ ఆప్షన్ కూడా ఉంది మా దగ్గర. మేము టూ నెంబర్స్ ఇచ్చాం, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, మీరు విజిట్ చేయండి ఇక్కడికి వచ్చి. మా వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.